రామ రామ అన్న కరమ ఏ రామ కరమ ఏర్పాటు చేయునా.
అయ్యమా
ఓయమ్మ ఓకమ్మ ఓ నీలవేణి తుంగభద్రవేణి తులసాడవమ్మ జగతవై కొన్నాళ్ళు జగమేలమమ్మ జగమెల్ల తల్లి మా తల్లి పార్వతమ్మ. మరి రామ రామ అని అననన్నానరా, లేకపోతే చెవులార విననన్న వినరా అన్నరే.
అన్నారు.
రామ రామ అన్న పుణ్యమే అనంగా ఎవరన్నా విన్నా కూడా పుణ్యమే అన్నారు.
అవును,
మరి ఇవాంటి రోజున మరి తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, పదికి పోసుకొని పండగ చేసింది ఈనాడు కిరియ కాదు.
కాదు కాదు.
మరి రామరామన శబ్దం పలికిస్తున్న దాతలు ఎవరెవరు, తిన్న అన్నం ఎవరి పేరు మీద, చెప్పే కథ ఎవరిది?
మరి ఎవరు ఎవరెవరు ఎవరిది మరి?
పెద్దపాపపల్లె గ్రామ వాస్తవ్యులు మరి మాధం వారి సంస్థాన మరి రాజయ్య గారి పేరు మీద ఈ కథ చెప్పించిన దాతలు ఎవరెవరు?
అవు మరి ఎవరు ఎవరెవరు?
ఆడబిడ్డలు.
మరి ఆడబిడ్డలు.
మరి ఈనాడు మాత్రమైన చెల్లె ముఖ్యర ఐలుకొమరవ్వ,
మరి చెల్లె ముఖ్య రాయలు కోరవ్వ, బావా మొండయ్య,
బావ మరి మొండయ్య. మరి చెల్లె చిన్నవేన భాగ్యవ్వ, బావ రాయకొమరయ్య.
చెల్లె భాగ్యవ్వ, బావా రాజకుమరయ్య, చెల్లె రాజవ్వ, బావా సమ్మయ్య, బిడ్డలు అల్లుళ్ళు, బిడ్డ మమతవ్వ, అల్లుడు కిరణ్,
మరి చెల్లె బండి రాజవ్వ, మరి బావ సమ్మయ్య. మరి బిడ్డలు అల్లుళ్ళు, బిడ్డ కనవేన మమత, మరి అల్లుడు కిరణు, బిడ్డ అడితం లక్ష్మి, అల్లుడు అనిలు, బిడ్డ కనవేన రజిత, అల్లుడు సురేందరు, బిడ్డ వచ్చే శ్రీలత, మరి అల్లుడు సంపతు.
బిడ్డ లక్ష్మి, అల్లుడు అనిలు, బిడ్డ రజిత, అల్లుడు సురేందర్, బిడ్డ శ్రీలత, అల్లుడు సంపత్.
ఈ తనంత బలగా ఉండేపటికే ఇవాళ రోజున తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదని ఈ రామరామన్న శబ్దం ముగిస్తున్నారే. ఈ ఎక్కడా వెళ్ళిపోయినవే అన్నయ్యా, నీ రూపు మాకెట్లా కనబడుతుంది అన్ను ఓ నాన్న. పెదనాన్న నీ మాటలు మాకి నచ్చలే, వచ్చిన పాపం నువ్వు ఏ లోకానున్నా నీ జీవి సాయి సరగ ముట్టాలనాని బిడ్డలాల ఇలా నన్ను అడిగి ఎత్తల్లా మీరు. అలలానేరలో అలనేరలో అలలానేరలో ఏడి రాజయ్య ఏడనాడు అల్లల్లా నేరలో బలగా బలగా నేనెళ్ళిపోతానా నా బాకీ తీరింది.
రిందా
మాధవారి ఇళ్ళల్లా నా పేరు ఆయా పట్టే నా పండుగ కారాయే.
అన్న ఓవంగా ఎవరితోటి మాట ఏ మాట చెప్పిపోయిండో. పోతున్న చెల్లెల్లారా నేనెళ్ళిపోతానా, నేనన్నన పోతా ఉన్నా. చెల్లే ఐదు గౌరవ నా బాగి తీరింది చెల్లె. ఓ చెల్లె భాగ్యవ్వా, చిన్న చెల్లె రాజవ్వా, ఇన్ని రోజులు బట్టి అవ లేకున్నా మనకు నాయన లేకున్నా అవ్వయ్య లేకున్నా అన్నున్నాడని నా ఇంటికి మీరు వచ్చిన నాడు మా ఒక తల్లి పిల్లలు మా తోడ పుట్టిన చెల్లెళ్ళ తెల్లారి ఏ పండుగను మిమ్మల్ని మరవలేదు, ఏ పప్పాను మిమ్మల్ని మరవలేదు. మా అన్న లేడాని నా ఇల్లు చెల్లె మీరు మర్తరాని నా చెల్లె. నేనున్నా నాడోలే నా ఇంటికి వచ్చిపోలేవ్వా నా అయ్యో చెల్లెల్లారా. పౌరుకు విషాలు చెల్లె, తెల్ల విషాలు ఒక తల్లి పిల్లలకు ఇసబాధకాలుండయి చెల్లె. ఎంత కష్టం వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా చెల్లెల్లారా మనకు ఒకనాడు లొల్లి తెలియదు, ఒకనాడు చవడం తెలియదు. నా బాగి తీరింది చెల్లె, నేను అన్నది మీకు కరువైతారా? మీరు ఆడాది కోదినము రాకిట్ల పండుగ, ఆ పండుగ వచ్చిన రోజు మా ముగ్గురు పొత్తుల అన్నరాజన్నున్నాడని రాకెట్లు పట్టుకొని నా ఇంటికి మీరత్తే ఎల్లినాడు చీర పెట్టి ఎల్లనాడు మీ కాళ్ళు మొక్కిన రేపచ్చే పండుగల్లా నన్ను మర్చిపోతారా చెల్లె. మీ ఇంటి పన్ను ఉన్నోళ్ళు మీ అత్తగారిళ్ళల్లా మరి మీ తోటోళ్ళంతా వాళ్ళ అన్నదమ్ములకు రాకెట్లు కట్టబోతాంటే మా అన్నరాజన్న బ్రతికుంటే మీ అమ్మగారిల్లు అని పోయి మా అన్నకు రాకెట్ కడితివి, ఇక మా అన్న లేడు అని నా ఫోటో పట్టుకొని మీరు ఎడతారా చెల్లే. మీరు ఒక్కొక్క రోజు వీడికి పదకొండు రోజులు రోజులు గడపబట్టే రేపు పొద్దుగా చెల్లెల్లారా నా పండుగ చేసుకొని మీ ఇంటికి మీరు పోతామని బయలుదేరుతుంటే నా భార్య కౌరవ్వ మీ ముఖం చూసుకుంటా అని బిడ్డలా మీరు పోతల్లా అంటది. నా భార్యకే మాట చెప్పుతలే చెల్లె. నా భార్యను తీసుకుపోయి నా ఇద్దరు కొడుకుల చేతుల్లో పెట్టి మా అన్నవే ఇండు అల్లుల్లాలా మీ అవ్వొక్కటి బతుకుతే బుక్కెడు పువ్వది సత్తవేల ఖర్చుది బుక్కెడు అన్నం పెట్టి ఏ మాట అనుకుల్లి తల్లిని బియ్యకుల్లి అని నా కొడుకులకు తీర చెప్పుదరా మీరు.
ఓ బావ మొండయ్యా నేనెళ్ళిపోతాను నా బావరాయ కూరు చిన్న బావ సమ్మన్న నేనెళ్ళిపోతాను నా బాగి తీరింది. పేదవాళ్ళు బావలైనా ఇంటికి పెద్దోళ్ళని మీ మాటలకు నేను వినిపించి మెదిలిన బావలాల ఏ నా బాకి తీరింది, నా పేరు ఇవాళకి మాయబట్టే. నేను పోతున్నా బిడలాలా, నేనెళ్ళిపోతానా నేనెళ్ళిపోతానా. ఓ బిడ్డ మమతవ్వ, బిడ్డ లక్ష్మవ్వ, నా బిడ్డ రజితవ్వ, నా బిడ్డ శ్రీలత, నేనెళ్ళిపోతానా ఈ పెద్ద బాబు బాగి తీరే. కడుపుతోటి కనకున్న కన్న బిడ్డల లెక్క నేను మిమ్మల్ని చూసుకున్నా. నా ప్రాణం పోవంగా బిడ్డలారా, మీరందరూ నాకు గుర్తుకొచ్చిల్లు బిడ్డలారా. మీ ఇంటికాడ ఏదన్నా పండుగ జరుపుకుంటే రావే బాబా అని నాకు మొదలు ఎత్తే నా కడుపుతోటి కన్నా నాకు బిడ్డలు లేకున్నా అన్నదమ్ముల బిడ్డలు, నా సడ్డకుల బిడ్డలు, వదిన మరదల్ల బిడ్డలాని పండుగ జరుపుకుంటల్లా అని నిన్ను మల్లె పువ్వుల బిడలాలు, నేను తెల్ల అంగి తొడుక్కొని తెల్ల దోతి కట్టుకొని కండువ భుజానేసి నేను కట్ట చేత పట్టుకొని మీ ఇంట్లో పొన్నత్తే మా బాబు రాజయ్య అత్తన్నా ఎదురుంగచ్చి, బాబు నీ పానం మంచిగా ఉన్నదా, అమ్మ మంచిగా ఉన్నదా అని నా మంచి చెడ్డ అడిగిల్లు నాకు తలగడిగి నాకు అన్నం పెట్టిల్లే అవ్వా. ఇయ్యా మీ చేతి అన్నం నాకు బాగా తీరింది నా అయ్య బిడ్డలారో. నా ప్రాణం మోవంగా నది బలగం అందరు ఆదిక సిల్లు బిడలారా. ఈ పెద్ద పాప పల్లె గ్రామంలో నా పేరు వస్తుంది. అల్లుడా కిరణన్న, అల్లుడా అనిలు, అల్లుడా సురేందరు, అల్లుడా సంపది. నేను పుట్టింది భూలోకం, పోయింది యమలోకం, నేను యమలోకం పోతున్నా. కోడుగుడ్డు తిరగండి కోటి గొల్ల పొలమూల నా పేరు మాయావట్టే. పెద్దిరాజు అంట నేను పేరు వేన గొల్లాను, నా పేరు మాయావట్టే. నా ప్రాణం పోవంగా కడుపుతోటి కన్న కొడుకులిద్దరాది కసిల్లు భార్య కోరవ్వ, నేనున్నంత కాలం నీ కట్టం నాకు చెప్పినవే కోరవ్వ. ఇక నీ కట్టం అడగరాను, నీ బాధలు అడగరాను, నువ్వు కొడుకుల చేతి అన్నమే నేను ఏ కొడుకు ఏ మాట అంటాడో, నువ్వు కోడలు దాని చేతి గంజి తాగుతావా? ఏ కోడలు దగ్గర తీస్తుందో, ఎవరు దూరం కొడతారో, వాళ్ళు ఏ మాట అన్నా కానీ నేను బతుకున్నంత కాలం నాకు కొడుకులతో వక్కెర, కోడళ్ళతో వక్కెర, నాకు పడుతున్నాడు అని నీ బాధలు నాకు చెప్పినేవా. నేను కొట్టమంతా ఇంట్లో నేను ఉండనోసుకోలే, నేను ఉండనోసుకోలే. కొడక తిరువన్న, నా కొడక రవ్వన్న, నా బాకి తీరిందిరా కొడుకులాలా. బ్రతికినంత కాలం మీ అమ్మ ఉంటుంది, మీ కడుపులో పుట్టిన బిడ్డలే కనుగొల్లి. ఓ కోడల్లారా, నేను కవ్వా రజితవ్వా, మిమ్మల్ని కన్నా మీ తల్లి మీకెక్కువ రాలేదు, మీ అత్త మీకు తక్కువ రాలేదు. ముఖ్యదన్నం పెట్టి కన్న తల్లి మీ అత్తను చూడుల్లి. డబ్బున ఏదన్నా మనసులో వచ్చే మాట అంటే మనసు తిరిగిన వాయే, కట్టిరిగిన వాయే. నా భర్త ప్రాణం మేనంగా కోడళ్ళు గిట్లాంటి కొడుకులు కొనిపిత్తల్లా అని మందిళ్ళ పొన్న పోయి నా బతుకు గిట్లయిందా అని ఎక్కడేమి దిక్కులేక అడ్డగోడకున్న కాడ నా పోడో అడ్డుకోని, అయ్యా నువ్వు ఉన్నోని అవతల పడ్డు, నాకు ఏం పాట రాని నాకు నీ పాట నేర్పిపోతేవా అని ఎడుతుంది. నేను పోతున్నా మనవారాల్లో నేనెళ్ళిపోతానా మనమరాల అంజలి, నా మనమరాల కావ్యవ్వ, మనమరాల అంజలి, నా మనమరాల హేమలత, మనమరాల సంధ్యవ్వ, నా మనమరాల మానస. తాతను పోతానా మీ నన్ను దాచుకోని మీరు తాతని బిడ్డో మీరు ఎవరు పిలుస్తారు ఇక నా ప్రాణం బొంగ మీరు అందరాది గద్దిలు మీరు ఉన్న రోజులు. అంజలి, కావ్య, హేమలత, సంధ్య, మానస, మనవడా రాజన్న, మీరు పుట్టినాడు నేను అనుకున్నా మనవరాళ్ళాల నాకు కడుపులగన్న నాకు ఆడవిల్లలు లేకున్నా నా కొడుకులకు ఆడవిల్లలు కలిగిల్లాని నేను ఆనందపడ్డా ఆనందపడ్డా. నేడే మిమ్మల్ని ఎత్తుకొని ఆడిపించిన తాతను ఇక నేను అవతల పడతన్న మనవరాళ్ళారా. నేను ఇంకా కొన్ని రోజులు భూమి మీద బతుకుంటే మీ పెళ్ళిళ్ళానాడు మీ మీద అక్షంత వేసి మిమ్మల్ని ఆశీర్వదించుదును. మీ పెళ్ళిళ్ళ అనగనన్నా బతకపోతిని నేను మీరు అట్లట్లా మీరు స్కూల్కి పోయి ఇంటికి వచ్చేటాలకు అయ్యా నా బాకీ ఈనాడు నా పండుగ గరైతుంది మనవరాళ్ళ మీ బాబమ్మ ఉంటుంది నానమ్మ కోరవ్వ ఆ గిట్ల తప్పున నిలబడి మంచంలో వండుకోనున్నా. మీరు అట్లట్లా పోయి స్కూల్కి పోయి ఇంటికి వచ్చేటాలకు మీ నానమ్మ అక్కడుంటే నానమ్మ బుక్కెడు తిన్నవా అమ్మా, నీకు ఆకలి అవుతుందా, నీకు దూపైతుందా అని బుక్కెడు అన్నం పెట్టుల్లి చెంబడి నీళ్ళు చేతికిస్తే నా కొడుకులు కోడళ్ళు పని పాటకు ఏ నాన్న మనవరాలు నాకు కనిపిస్తారు ఇచ్చిళ్ళు అనుకుంటది. ఇక ఉన్న నీ రోజులో నానమ్మ పదిలావు నా బాగి నీరు తండ్రి నా మనమడా రాజన్న నేను వెళ్ళిపోతా ఉన్నా. పూలెన్నో కోసిందా పూజకు చేరినాడా చక్కని రాజయ్య. పూలెన్నో కోసిందా పూజకు చేరినాడా చక్కని రాజయ్య. ఎక్కడ ఉన్నా కానీ రాజయ్య దేవి సాగి సర్గం పుట్టాలి. మరి ఈ సంగతి ఇక్కడ ఉండంగా ఆనాడు మాత్రమే నా దాసుబిడ్డలు ఏమన్నారు?